ఓ సగటు ఉద్యోగి ఆవేదన. నాయకులారా, మా బతుకులతో చెలగాటమాడకండి. వర్గాలుగా విడిపోయి ఉద్యోగుల సమస్యలను గాలికొదిలేసి ప్రభుత్వాలకు భజన చేస్తున్న ఉద్యోగ సంఘాల నాయకులపై ఓ ఉద్యోగి ఆవేదనతో కూడిన బహిరంగ లేఖ. ఆంధ్ర రాష్ట్రంలోని నా తోటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మికులకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ తదుపరి స్వయం ప్రకటిత నాయకులుగా చలామణి అవుతూ ఉద్యోగులను నాలుగు గ్రూపులుగా విడదీసి మా జీతాలతో, జీవితాలతో చదరంగం ఆడుతున్న ఉద్యోగ సంఘాల నాయకులందరికీ శతకోటి వంగ్య నమస్కారాలు. అయ్యా నాయకులారా, మీ నాయకత్వాల సంగతి ఏమో కానీ ఇక్కడ సగటు ఉద్యోగి అన్ని రకాలుగా నలిగిపోతున్నాడు. మీ స్వార్థ రాజకీయాల మధ్య మా బతుకులు బజార్న పడుతున్నాయి. ఒకప్పుడు ఏపీ ఎన్జిఓ సంఘం అంటే ప్రభుత్వంలో ఎంతో గౌరవం, ఉద్యోగుల్లో ఎంతో భరోసా. సుధాకర్ ప్రసాద్ గారు వస్తున్నారంటే ఐఏఎస్ అధికారులు, మంత్రులు సైతం లేచి నిలబడేవారు. అటువంటి ఉన్నతమైన సంఘాన్ని ఈరోజు సచివాలయ గేటు బయట నేల మీద కూర్చునే దయనీయ స్థితికి దిగజార్చింది మీరు, మీ నాయకత్వం కాదా? యూనిట్లలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు పెట్టి నిజమైన నాయకులను తయారు చేయకుండా మీకు భజన చేసేవారిని ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ వారి చేత మీరు స్టేట్ నాయకులుగా ఎన్నికవుతున్నారు. మీరు సంఘాన్ని సరిగ్గా నడిపి ఉంటే ఈరోజు బొప్పరాజు గారు, సూర్యనారాయణ గారు వేరే సంఘాలు పెట్టే పరిస్థితి వచ్చేదా? రాజధాని విశాఖలో పెడితే మాకు అభ్యంతరం లేదని ఒకరు, మాకు లేదని మరొకరు ప్రకటనలు ఇచ్చారు. అయ్యా, రాజధాని ఎక్కడ పెట్టాలో నిర్ణయించేది ప్రభుత్వం. ఉద్యోగులుగా మా పని ప్రభుత్వం ఎక్కడ ఉంటే అక్కడ పనిచేయడమే. కరోనా సమయంలో జీతాలు కోస్తామంటే సరే అన్నారు. ఎన్నికలు జరపడం మానడం ప్రభుత్వ ఇష్టం. ఈ విధానపరమైన నిర్ణయాలతో ఉద్యోగ సంఘాలకు ఏం పని? ఎప్పుడైతే మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చి ప్రభుత్వ నిర్ణయాలకు వంతపాడరో అప్పుడే ఉద్యోగుల దృష్టిలో మీ విశ్వసనీయతను పూర్తిగా కోల్పోయారు. ఉదయం లేచింది మొదలు టీవీ షోలలో అశోక్ బాబు ఎమ్మెల్సీ అయ్యారని, చంద్రశేఖర్ రెడ్డి సలహాదారు అయ్యారని విమర్శిస్తారు. వారు ఏ పదవులు తీసుకుంటే మాకెందుకు? వారు ఉద్యోగులకు ఏమి చేశారో ఒకసారి గుర్తు చేసుకోండి. చరిత్రాత్మక 42 రోజుల సమ్మె కాలాన్ని రెగ్యులరైజ్ చేయించారు. 43% షిప్మెంట్ సాధించారు. రెగ్యులర్గా డిఏలు, సరెండర్ లీవులు, టీఏ, డిఏలు ఇప్పించారు. వారం రోజుల్లో జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ రుణాలు వచ్చేలా చేశారు. సిపిఎస్ ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ సాధించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు వచ్చేలా చేశారు. మరి ఈ 2.5-3 సంవత్సరాల్లో మీరు ఉద్యోగుల కోసం సాధించింది ఏంటి? మీ సంఘానికి గుర్తింపు, జేఏసీలో సభ్యత్వం తప్ప ఒక్కటంటే ఒక్క ప్రయోజనం చెప్పగలరా?
ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించారా? 4 ఏళ్లు దాటినా పీఆర్సీ లేదు. వారంలో రద్దు కావాల్సిన సిపిఎస్ ఊసే లేదు. 6 నెలల్లో రెగ్యులర్ కావాల్సిన కాంట్రాక్ట్ ఉద్యోగుల భవిష్యత్తు ఆగమ్య గోచారం. 6 డిఏ బకాయిలు పేరుకుపోయాయి. అవసరానికి దాచుకున్న జీపీఎఫ్ సొమ్ము అడిగితే నెలలైనా రాక బయట 2 రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చుకుంటున్నాం. నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటాయి. 70 రూపాయలు ఉన్న నూనె 170 రూపాయలు, 70 రూపాయలు ఉన్న పెట్రోల్ 115 అయింది. కానీ మా జీతంలో 5 రూపాయలు పెరగలేదు. ప్రతి నెల 1వ తారీఖున జీతం వస్తుందో రాదని ఎదురు చూసే దౌర్భాగ్యపు స్థితికి మమ్మల్ని దిగజార్చారు. మీరందరూ తెల్లబట్టలు వేసుకుని ఇన్నోవా కార్లలో తిరుగుతున్నారు కాబట్టి మా బాధలు మీకు కనిపించకపోవచ్చు. నాయకులారా, మీలో మీరు కొట్టుకొని ఒకరిపై ఒకరు పైచేయి సాధించాలని చూస్తూ మా బతుకులను నాశనం చేయకండి. ఎప్పటికైనా మీరందరూ ఏకతాటిపైకి వచ్చి ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం పోరాడండి. అలా కాకుండా మీ స్వార్థం కోసం మా జీవితాలను బలి చేస్తే చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఒకప్పుడు జీతం పెరిగితే సంతోషపడేవాళ్ళం. ఈరోజు జీతం పడితే చాలని సంతోషించాల్సిన దుస్థితికి తీసుకొచ్చింది కేవలం మీ నాయకత్వాలే. ఇట్లు ఓ సగటు నలిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగి ఆవేదన.